Tejaswi Madiwada. ఈరోజు నేను వచ్చాను విజయవాడ, ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది హై లైఫ్ జ్యువెల్స్. అండ్ అమ్మాయిలందరికీ ఎంత సంపాదించినా, పెళ్లి చేసుకున్న పిల్లల్ని కన్నా వదలని ఒక పిచ్చి ఉంటుంది, అది జ్యువెలరీ. అండ్ ఆ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఈరోజు విజయవాడలో నోవోటెల్లో జరగబోతుంది. నెక్స్ట్ త్రీ డేస్ జరగబోతుంది. నాకు అసలు జ్యువెలరీ అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే నాకు నేను చాలా కోతిలా అటు ఇటు తిరుగుతుంటాను కాబట్టి. చిన్నప్పుడు మా మమ్మీ జ్యువెలరీ పెట్టి ఇది పోగొట్టద్దు అని చెప్తే ఒకరోజు తీసుకెళ్ళి మట్టిలో తవ్వేసి పెట్టాను. సో రాత్రంతా కొట్టిందనమాట. నెక్స్ట్ డే తీసి ఇచ్చాను జ్యువెలరీ. బట్ జ్యువెలరీ అంటే సేఫ్టీ ఉండాలి, నాకు అసలు సేఫ్టీ లేదు. సో జాగ్రత్త అనేది నేర్చుకోలేదు నేను చిన్నప్పటి నుంచి. బట్ నేర్చుకుంటే డైమండ్స్ కొనుక్కుంటాను. బట్ మేబీ ఎవరైనా అబ్బాయి ఇస్తే ఒక డైమండ్ రింగ్ వేసుకుంటాను నేను. ఇప్పుడు అర్థమైందా అరుణ్ కుమార్ అని ఆహాలో ఒక షో మొన్న రిలీజ్ అయింది. ఒక హిందీ సినిమా రాబోతుంది, టెన్షన్ కాయే బాబా అని. కాకమ్మ కథలు అని ఒక ఎపిసోడ్స్ చేస్తున్నాను ఆహాకే, యూట్యూబ్లో మీరు చూడొచ్చు. కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నాను. ఇదిగో ఈరోజు ఇక్కడ ఉన్నాను. అలా ఏం లేదు, సినిమాలు కూడా చేస్తున్నాను. కోవిడ్ టైంలో సినిమాలు కొంచెం ఆగాయి కదా, అంతే అందరూ కొంచెం స్లో డౌన్ అయ్యారు. డిజ్నీ హాట్స్టార్లో ఒక వెబ్ సిరీస్ చేశాను, ఆహాలో ఒక వెబ్ సిరీస్ చేశాను. వెబ్ సిరీస్ ఏంటంటే ఎక్కువ వర్క్ ఉంటుంది, సినిమాల్లో అయితే తక్కువ వర్క్ ఉంటుంది. వెబ్ సిరీస్ మనకి డబ్బులు కూడా కొంచెం కంటిన్యూస్గా వస్తాయి కదా. సో మనం జాగ్రత్తగా పర్మనెంట్ జాబ్ తీసుకుంటామా టెంపరీ జాబ్ తీసుకుంటామా అనేది మన చాయిస్ కాబట్టి I think web series is my thing now.